రండి ప్రసాద్ ప్రభాకర్ గారు ఇట్రండి.
పెట్టకపోతే నా
ఓకే ఓకే ఇది మనవాళ్ళు అందరూ ఉన్నారు పాపం. మిత్రులందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. గత సంవత్సరంలో రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే ఈ సంవత్సరం మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టామని చెప్పని చాలా గొప్పగా చెప్తా ఉంది. చాలా సంతోషం కూడా. అంటే పోయిన సంవత్సరం బడ్జెట్కి ఈ సంవత్సరం బడ్జెట్కి ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ ఈ సంవత్సరం పెంచారు. ఇది ఫుల్ బడ్జెట్ ఫుల్ బడ్జెట్ అనమాట ఈ సంవత్సరానికి. అయితే ముప్పై మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్లో చేనేతకు సంబంధించి తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో రెండు వందల కోట్లు కేటాయించారు. రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు నేతన్న నేస్తానికి కేటాయించారు. అంటే నాలుగు వందల తొమ్మిది కోట్లు కేటాయించుకుంటూ వచ్చారు. ఈ బడ్జెట్ రెండు వేల పదిహేడు నుంచి టారిఫ్ కూడా మీ అందరికీ తెలుసు. పదిహేడు పద్దెనిమిదిలో నూట యాభై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే పద్దెనిమిది పంతొమ్మిదిలో మూడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల చేనేతకి బడ్జెట్ కేటాయించారు. గతంలో అయితే ఏడు వందలు ఎనిమిది వందలు కూడా కోట్లు కేటాయించిన పరిస్థితి ఉన్నది. ఈ రకంగా బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే పోయిన సంవత్సరం రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ సంవత్సరము నూట పదిహేను కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. నిత్యము చెప్తా ఉంటారు, ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు. ఎన్నికల సందర్భంగా అటు ఎమ్మిగనూరు, ధర్మవరం, హిందూపురం, అలాగనే చీరాల, విశాఖపట్నం, గాజువాక, పెడన, మంగళగిరి, ఆదోని, ఎమ్మిగనూరు ఇటువంటి చోట్ల అన్ని చోట్ల కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇప్పుడు చేనేత మంత్రిగా ఉన్నటువంటి సవిత గారు కూడా కావచ్చు, మేము అధికారంలోకి వస్తే ఈ చేనేతలకు ఇప్పటికే ఆత్మహత్యలు చేసుకుంటారు, ఆకలి చావులు వస్తూ ఉన్నారు. మేము వస్తే ఈ చేనేతలకు పూర్తి న్యాయం చేస్తాం, ఇంతకంటే మెరుగైన జీవితాన్ని ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈ రోజున పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టింది మనకు చూసుకుంటే ఈ నూట పదిహేను పదిహేను కోట్ల రూపాయల్లో కూడా వెంకటగిరికి అరవై ఆరు కోట్లు అక్కడ ఉన్నటువంటి పరిశ్రమకు సంబంధించి, అలాగనే థ్రిఫ్ట్ ఫండ్కు సంబంధించి ఐదు కోట్లు, ఎన్సిడిసికి ముప్పై ఎనిమిది కోట్లు, ఎన్ఐఎఫ్డికి ఐదు కోట్లు, మొత్తం నూట పదిహేను కోట్లు మాత్రమే కేటాయించారు.